తర్వాత వైఎస్ జగన్ గారి వాహనం నడిపింది కూడా ఇంటెలిజెన్స్ పర్యవేక్షణలో ఉన్నటువంటి ఏఆర్ కానిస్టేబుల్, అతనే డ్రైవర్గా ఉన్నాడు. మీ డిపార్ట్మెంట్కు చెందిన వ్యక్తే అతను. అతను అనేక సంవత్సరాలుగా కార్లు నడపడంలో నిష్ణాతుడు. అతను స్టేట్మెంట్లో కూడా ఎక్కడ మాకు ఎలాంటి ఇది ఆనవాళ్ళు కూడా దొరకలేదు, మాకు అసలు ఏదైనా చిన్న కుక్క కారు కింద పడినా కానీ వెంటనే శబ్దం వస్తుంది, అట్లాంటిది ఏంది జరగలేదని పోలీసు విచారణలో చెప్పినట్టు తెలుస్తూ ఉంది. మరి మొదటి రోజైతే టాటా సఫారీ ప్రైవేటు వాహనం ఢీకొనిందని చెప్పి వాళ్ళకు బెయిల్ ఇచ్చి ఆ వాహనాన్ని సీజ్ చేసిన వాళ్ళు 3 రోజుల తర్వాత కథ ఎందుకు మార్చారు? ఎందుకు ఎస్పీ గారు మళ్ళీ ఇంకో ప్రెస్ మీట్ పెట్టారు? ఎందుకు సంబంధం లేని వ్యక్తులను చట్ట వ్యతిరేకంగా డ్రైవర్ పైన ఏదైనా కేసు పెట్టారనుకుంటే ఏదో ర్యాష్ అండ్ నెగ్లిజెంట్ డ్రైవింగ్ కింద సహజంగానే పెట్టింటారులే అని అనుకోవచ్చు. కానీ అందులో ప్రయాణిస్తున్నటువంటి మాజీ మంత్రులు, తర్వాత మాజీ ఎమ్మెల్యేలు, తర్వాత మాజీ ముఖ్యమంత్రి గారి పైనే కేసు పెట్టడం దేనికి సంకేతం? ఇది కక్షపూరిత రాజకీయాలు కావా? తర్వాత గతంలోనే 2015, 2016 సంవత్సరాల్లో చంద్రబాబు కాన్వాయ్ ఢీకొని ఇద్దరు వ్యక్తులు చనిపోయారు. కానీ వాళ్ళపైన కేసులు, ఆ రోజు చంద్రబాబు గారి పైన కేసులు పెట్టలేదే. గోదావరి పుష్కరాల్లో నీ పదవీ కాంక్ష కోసం పెట్టిన కార్యక్రమంలో 29 మంది చనిపోతే ఆ రోజు నీ పైన కేసు పెట్టలేదే. అదేవిధంగా 2022 డిసెంబర్లో కందుకూరులో మీరు సభ పెడితే 8 మంది చనిపోయారు. ఆ రోజు జగన్ గారి ప్రభుత్వం అధికారంలో ఉంది, అయినా దానికి బాధ్యులు మీరని మీ పైన కేసు పెట్టలేదే. అలాగే 2023 జనవరిలో గుంటూరులో ఒక మీటింగ్ జరిగితే, మీ పార్టీ మీటింగ్, అందులో 3 చనిపోయారు. ఆ రోజు కూడా జగన్ గారి ప్రభుత్వమే ఉంది, ఆ రోజు మీ పైన కేసు పెట్టలేదే.